పుణ్యం చేసుకున్నవాడు ఎక్కడైనా సుఖంగానే ఉంటాడనే విషయాన్ని కవి ఈ పద్యంలో అద్భుతంగా చెబుతున్నాడు. భువనమున పూర్వ సంభృత పుణ్యరాశి అగుచు ఉదయంబుగాంచిన సుగుణనిధికి వనము పురమగు పరులాత్మజనములగుదురు అవని నిధిరత్న పరిపూర్ణ అయి ఫలించు. ఎవనికి పూర్వజన్మలో సంపాదించుకున్న సుకృత సంపద సమృద్ధిగా ఉంటుందో అట్టి సుగుణశాలికి అడవి నగరంగాను, శత్రువులు ఆత్మీయులుగాను, భూమి అంతా నిధులతోనూ రత్నాలతోనూ నిండినదిగాను ఉంటుంది. పూర్వజన్మ సుకృత సంపద సమృద్ధిగా ఉన్న సుగుణశాలికి ఎంత ప్రతికూలమైనా అనుకూలమవుతుంది. ఘాతుక మృగాలతో కూడిన భయంకరమైన అడవి కూడా అతనికి జనసంచారంతో కళకళలాడుతూ భోగార్హమైన నగరమవుతుంది. తనకు అపకారం తలపెట్టే శత్రువులు కూడా హితము చేసే మిత్రులవుతారు. భూమండలమంతా నిధులతోనూ రత్నములతోనూ సంపూర్ణమవుతుంది. కనుక ప్రతి మానవుడు సత్కర్మలు చేసి పుణ్యాన్ని సంపాదించుకోవాలి. అది రాబోయే జన్మలో మనకు ఎట్టి ఆపదలు రాకుండా సుఖజీవనానికి దోహదం చేస్తుంది. ఈ పద్యంతో ఏనుగు లక్ష్మణ కవి అనువదించిన భర్తృహరి నీతి శతకము సంపూర్ణమైనది. త్వరలో మరొక శతకంతో మీ ముందుకు వస్తాను.